చాల్ తెలుగు నేల తెగువ చూపి నిలిచిన జెండా, వెలుగులు పంచంగా లేచి గెలిచిన జెండా, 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 జెండా. కార్యకర్తలే బలమని నడిచిన జెండా, బలహీనులే బలగమయ్యి నడిపిన జెండా, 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 జెండా. ఆత్మ
3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడా? నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడా? అందుకే మా తమ్ముళ్ళందరూ బ్యాండేజ్ పెట్టుకొని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కొట్టిన దెబ్బ గులకరాయి దెబ్బ మేము కూడా చూపిస్తాం. జలగన్న నీకు అబ్బా అనిపిస్తామని మా తమ్ముళ్ళందరూ ఉత్సాహంగా ఉన్నారు.
ఎత్తర తల ఎత్తర మన పసుపు జెండా, లోకేశుని అడుగులే పార్టీకి అండాదండా.
13వ తారీఖున సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. దానికంటే ముందు ఈ రోజే రాజీనామా కూడా చేసేశాడు. ఎన్నికలు అయిపోయినాక రాజీనామా చేస్తారు కానీ ముందే రాజీనామా చేశాడు. అది ఎలక్షన్ మేనిఫెస్టో కాదు. నేను ఓడిపోయానని రాజీనామా చేసి పారిపోతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. యువత మేలుకో. జాబు రావాలంటే, జాబు రావాలంటే.